హలో, ఆ సప్తగిరులపై వెలసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం అర్రులు చాచేవాళ్ళం అంతా ఉన్నాం. అందరూ కూడా వెంకటేశ్వర స్వామిని విపరీతంగా కొలుస్తూ ఉంటారు. ఖచ్చితంగా కొంతమంది అయితే సీజనల్ వైజ్గా కూడా ఆ స్వామివారి దగ్గరికి తమ శక్తి కొలది వెళ్ళి, అంటే తమకున్న వీలు బట్టి వెళ్ళి దర్శించుకొచ్చేస్తూ ఉంటారు. ప్రత్యక్ష దైవంగా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కోట్లాది మంది భక్తులు వెళ్ళి దర్శించుకుని వస్తూ ఉంటారు. మరి ఆయన దర్శించుకోవడానికి తిరుమల కొండకు ఈ కేవలం తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు అశేషంగా తరలి వస్తూ ఉంటారు. మనకు తెలుసు, ఆయన మహిమ కూడా అలాంటిదని మనం నమ్ముతూ ఉంటాం. మరి ఇటువంటి కలియుగ దైవ దైవాన్ని అయితే అక్కడికి వెళ్ళాక కేవలం రెప్పపాటే దర్శించుకుంటే చాలనుకుంటారు భక్తజనం. వాళ్ళు కోటి ఆశలతో తిరుమలకు వెళుతూ ఉంటారు. మరి స్వామివారిని కళ్ళారా చూడడానికి ఎన్నో రకాల ఆర్జిత సేవలు కూడా అందుబాటులో తీసుకొచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ సంగతి మనకు తెలుసు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ఆర్జిత సేవ మాట వింటే మీరు నిజంగా స్టన్ అవుతారు. ఎందుకంటే ఒక అద్భుతమైన సేవ అది. మరి ఆ సేవ కావాలంటే మనం ఎంతవరకు ఆ అక్కడ టీటీడీ వాళ్ళ దగ్గర మనం అమౌంట్ పెట్టాలి, ఎంత టికెట్ తీసుకోవాలి, ఈ వివరాలన్నీ చూద్దాం. ఆ ఆర్జిత సేవల్లో భాగంగా, అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఆర్జిత సేవల్లో భాగంగా ఒక రోజంతా ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే భాగ్యం వస్తే ఇంకేమైనా ఉందా? సగటు భక్తుడికి ఎంత ఆనందం చెప్పండి. కానీ ఇది చాలా కాస్ట్లీ గురు అంటున్నారు చాలామంది. ఎందుకంటే ఆ శ్రీవారిని ఉదయాస్తమాన సేవ అంటారు. అది అంటే ఏమిటంటే శ్రీ వెంకటేశ్వర స్వామివారికి సుప్రభాత సేవ నుంచి మొదలుపెట్టి రాత్రి ఏకాంత సేవ వరకు ఆ కోనేటి రాయుడికి జరిగేటువంటి అన్ని వైభోగాలను, అన్ని సేవలను కూడా కళ్ళారా వీక్షించవచ్చు. అందుకు ఎంత టికెట్ కొనుగోలు చేయాలో తెలుసా? ఒక్కసారి గుండెను చిక్కబట్టుకోండి. ఒక కోటి రూపాయలు. కోటి రూపాయలు మీ దగ్గర ఉంటే ఆ స్వామివారిని ఉదయం నుంచి రాత్రి పవళింపు సేవ వరకు కూడా చూడొచ్చు. అయితే ఎవరైనా సరే టికెట్ను కొనుగోలు చేసుకోవచ్చు. అంటే ఓ వ్యక్తి లేదా ఒక ఆర్గనైజేషన్ అయినా సరే ఏడాదిలో ఏదైనా ఒక తేదీని ఎంచుకుని తిరుమల వెంకన్నను దర్శించుకోవచ్చు అన్నమాట. మరి ఆ రోజంతా కూడా ఏడుకొండలవాడి సేవల్లో మనం భాగం కావచ్చు. అయితే ఈ టికెట్ కొనుగోలు చేసినటువంటి భక్తులు ఆ రోజును బట్టి సుప్రభాతం, తోమాల, అర్చన, అభిషేకం, అష్టదళ పాద పద్మారాధన, తిరుప్పావడ సేవ, కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఈ సేవలన్నీ కూడా నేరుగా ప్రత్యక్షంగా దర్శించవచ్చు. అలా ఇరవై ఐదేళ్లు లేదా జీవితాంతం ఏది ముందైతే అందుకు తగ్గట్టుగా ఈ టికెట్ను వినియోగించుకునే అవకాశాన్ని కూడా టీటీడీ ఇస్తోంది. మరి ఈ సేవల్లో భక్తుడితో పాటు ఆరుగురు కుటుంబ సభ్యులను కూడా అనుమతిస్తారు. సో ఈ సేవ చాలా చాలా ప్రియమైనా కూడా, కాస్ట్లీ అయినా కూడా చాలామంది అంటే ఉన్నత వర్గాల వాళ్ళు కూడా దర్శించుకోవడానికి వెళుతూనే ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు టీటీడీ. సో మొత్తానికి ఈ ఉదయాస్తమాన సేవకు సంబంధించి మాత్రం ప్రస్తుతానికి ఈ వార్త వైరల్ అవుతోంది.